అరుణాచల దర్శనంకి వెళ్ళామండి. ఇలాగ శుభ్రంగా నామాలు గట్టా పెట్టుకొని అరుణాచలేశ్వరుడి దర్శనానికి బయలుదేరాము. ఎంట్రన్స్లోకి వెళ్ళాము. ఇలాగ ఎంట్రన్స్లోకి వెళ్తే అక్కడ చాలామంది కనిపించారు. వాళ్ళు దర్శనాలు చేసేసుకున్నారా లేకపోతే దర్శనంకి వచ్చారో తెలియదు. మాకు చెప్పారు ఆ పక్కన క్యూ ఉంది అనేసి. అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళి క్యూలో నిలబడ్డాము. అనౌన్స్ చేస్తున్నారు, 8 o'clock వరకు క్యూలోకి వచ్చే వాళ్ళకి దర్శనం ఉంటుంది, ఆ తర్వాత ఉండదని. ఇదిగోండి ఈ దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. మా దర్శనం అయ్యేసరికి 4 గంటల టైం పట్టేస్తుందని చెప్తున్నారు. ఇంక చూడాలి. వచ్చాంగా క్యూలోకి. ఇప్పుడు 10 అవుతుందండి, 10 అవుతుంది. అక్కడక్కడ మంచినీళ్ళు తాగుతూ, మంచినీళ్ళు సదుపాయం అయితే ఉంది, అక్కడక్కడ పెట్టారు. కొంచెం ఎండాకాలం కదా, గాలాడక కొంచెం ఇబ్బంది పడుతున్నాము. అలా వెళ్తూ వెళ్తూ ఇదిగోండి మేము వచ్చిన ఎంట్రన్స్ ఇదేని. మేము ఇందులోంచే లోపలికి వచ్చాము. ఈ ఎంట్రన్స్ వరకు వచ్చేసాము. ఆ ఎంట్రన్స్ తర్వాత ఇంకా ముందుకు వెళ్తున్నాము. ఇదిగోండి ఇలా ముందుకు వెళ్తున్నాము ఇంకాను. ఇక్కడ మరొక ఎంట్రన్స్ లాంటిది ఉంది, అది కూడా దాటిపోయాము. ఇక్కడ మంచినీళ్ళ సదుపాయం గట్టా ఉంది. కొంచెం మంచినీళ్ళు గట్టా తాగి ఇలాగ వెళ్తున్నాము లోపలికి. మాకు బయట నుంచి ఒక విజిల్ సౌండ్ వినిపించిందండి. ఒక మనిషి విజిల్ వేస్తూ పిలిచారు. అది పట్టుకొని ఇంకా మేము అతన్ని ఫాలో అయిపోయాము. ఈ క్యూ వదిలేసామండి. ఆ విజిల్ వేసిన దారి నుంచి బయలుదేరితే ఇదిగోండి ఇలా లోపలికి వచ్చేసాము. ఈ లోపలికి వాళ్ళు ఇంకా క్యూలో ఉన్నారు. మేము ఇలా సైడు షార్ట్ కట్ నుంచి వచ్చేసాము. నటరాజు, సుబ్రహ్మణ్యం, వినాయకుడు అన్ని దేవుళ్ళని దర్శించుకుంటూ ఇంకా ముందుకు అలా బయలుదేరుతున్నాము. ఎంత బాగా కట్టారో చూసారా? ఎన్ని వందల మంది శిల్పకారులు కట్టిన గుడో ఇది. ఎన్ని వేల సంవత్సరాలు అయ్యి ఉంటుందో. ఇదిగోండి శివపార్వతులు దర్శించుకున్నాము. ఇది మెయిన్ విగ్రహం కాదండి. మెయిన్ విగ్రహం శివుడి విగ్రహం వేరు, పార్వతీదేవి విగ్రహం వేరు వేరుగా ఉన్నాయి. దర్శనం అయితే అయిపోయిందండి శుభ్రంగాను. 12 అయిపోయిందండి. ఇది గిరి ప్రదర్శన అండి. ఈ గిరి ప్రదర్శన మ్యాప్ అండి అది. చూసారా? ఈ శివలింగాలు కనిపిస్తూ ఉంటాయంట ప్రతి దగ్గరను. ఆ శివలింగాలు దర్శించుకుంటూ వీళ్ళు గిరి ప్రదర్శన చేస్తారు రాత్రంతాను. కాలుకి చెప్పులు లేకుండా కావలసిన వాళ్ళు సాక్సులు వేసుకొని గిరి ప్రదర్శన చేస్తారు.